ప్రవక్తలు అనేటువంటి ప్రస్తావన ఈరోజు ప్రవక్త యొక్క లక్షణాల గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవటం జరిగింది. అలాగే మరి ఈరోజు కూడా చాలా మంది అపోస్తలులు, ప్రవక్త అని అది ఒక టైటిల్ గానో వారి పేరు పక్కన పెట్టుకుంటూ కనిపిస్తున్నారు. గౌరవం దక్కుతుంది అటువంటి వారికి స్టేజ్ల పైన అవకాశాలు చాలా మెండుగా దొరుకుతా ఉన్నాయి. Is the office of the prophet still there, still open?
నేనైతే ఎస్ అని అనలేను. నా వ్యూ చెప్తాను. అంటే నేను ఎందుకు దాన్ని ఒప్పుకోలేకపోతున్నాను అనే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు బైబిల్లో సెంట్రల్ ఫిగర్. మనం Malachi స్టడీ చేసినప్పుడు, లేకపోతే Malachi వెనకున్న చరిత్ర మనం మాట్లాడుతున్నప్పుడు, లేదా పాత నిబంధన సారాంశం మనం ఆలోచిస్తున్నప్పుడు మనకు తెలిసే ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, the entire theme of the Old Testament is that Messiah is coming. పాత నిబంధన సారాంశం అంతా ఏంటంటే రక్షకుడు రాబోతున్నాడు, Christ రాబోతున్నాడు. కొత్త నిబంధన సారాంశం ఏంటంటే Christ వచ్చాడు. ఇంకొంతమంది బైబిల్ పండితులు దాని గురించి మూడు భాగాలు చేశారు. Christ రాబోతున్నాడని పాత నిబంధన, Christ వచ్చాడని సువార్త గ్రంథాలు, Christ వచ్చాడన్న సంగతి ప్రకటించుకుంటూ అపోస్తలులు సువార్త పని నిమిత్తం బయలుదేరి ప్రపంచం అంతా తిరిగారని అపోస్తల కార్యాలు. అండ్ మిగిలినంతా కూడా ఇన్స్ట్రక్షన్స్, సంఘానికి హెచ్చరికలు, ప్రమాణాలు, పత్రికలు. So when Christ is the central figure of the entire Bible, అపోస్తలులు Christ గురించి మాట్లాడారు, ప్రవక్తలు Christ గురించి ప్రవచించారు, యేసుక్రీస్తు వారి బోధల గురించి అపోస్తలులు గ్రంథస్థం చేశారు, సంఘానికి తమ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. That's the New Testament. యేసుక్రీస్తు రాబోతున్నాడని ప్రవక్తలు ప్రవచించారు. That's the Old Testament. వచ్చిన తర్వాత జరిగిన సంగతులను సంఘం పాటించాల్సిన ప్రమాణాలను అపోస్తలు రాశారు. వస్తున్నాడు, జరగబోయే సంగతులు ఏంటి అనేది ప్రవక్తలు రాశారు. That's it, అయిపోయింది. And we have a Bible of 66 books. అపోస్తలులతో సన్నిహితంగా ఉన్నవారు కొత్త నిబంధన మనకు రాసిచ్చారు. ప్రవక్తలు, కీర్తనాకారులు పాత నిబంధన మనకు రాసిచ్చారు. వాళ్ళ ఆఫీస్ అయిపోయింది అంటున్నాను. వాళ్ళ ఆఫీసు అయిపోయింది. యేసుక్రీస్తు వారి గురించిన ప్రత్యక్షతను ఏదైతే ఇవ్వబడిందో ఆ ప్రత్యక్షతను వాళ్ళు గ్రంథస్థం చేశారు. వాళ్ళకి ఆ స్పెషల్ ప్రివిలేజ్ ఉంది.
సో అపోస్తల పని వాక్యం మనకు అందించడం వాళ్ళు ఇచ్చేశారు. ప్రవక్తల పని కూడా వాక్యం మనకు అందించడం వాళ్ళు మనకి ఇచ్చేశారు. There are other responsibilities also, but ప్రధానంగా ప్రవక్తల ద్వారా అపోస్తల ద్వారా మనకు కలిగిన మొట్టమొదటి మేలు ఏంటంటే గాడ్స్ రెవల్యూషన్ వాళ్ళు రికార్డ్ చేసి గ్రంథస్థం చేసి లిఖితపూర్వకంగా రాసి మనకి ఇచ్చారు. And that is finished. ఇప్పుడు ఎవరినా ఒక ప్రవక్త వస్తే ఏం చేసుకున్న ప్రవచనాన్ని నేను అంటే యేసుక్రీస్తు వారి గురించి 66 గ్రంథాల్లో లేని ఒక కొత్త ప్రవచనం చెప్పే ప్రవక్త వస్తాడా? If it is the case అతను అబద్ధ ప్రవక్త అవుతాడు కదా, అవసరం లేదు కదా. Christ వచ్చేసాడు అన్నప్పుడు ఇక ఏ ప్రవక్త వచ్చి ఏం చెప్తాడు యేసుక్రీస్తు వారి గురించి? ఇక నా గురించి, నా పెళ్ళి అవ్వాలి, నా పిల్లలు పుట్టాలి, నా వ్యాపారం, దేని గురించి చెప్పేవాడు నాకెందుకు? అల్పమైన విషయాలు మాట్లాడి ప్రవక్తను చెప్పుకునే వాళ్ళు సిగ్గుపడాలి. మీ పిల్లలు పుడతారు, నీకు ఉద్యోగం వస్తుంది, నీకు వ్యాపారం డెవలప్ అవుద్ది, నీ పర్సులో డబ్బులు పడతాయి, ఈ కథలు చెప్పేవాళ్ళు ప్రవక్తలు ఎందుకు అవుతారు? అపోస్తులు దేవుని ప్రమాణాలని మన కోసం రాసి పెట్టారు. కొత్త నిబంధన అనుకున్నాం, బైబిల్ కంప్లీట్ అయిపోయింది. And why do I need another apostle? ఆయన వచ్చి చెప్పడానికి ఏముంది ఇంకా? ఆయన చెప్పేది 67 పుస్తకం కింద రాసుకోనా? So I think the major significance is this. ఇలా చూస్తా నేను. కాబట్టి నాకు అలా చూసినప్పుడు complete revelation, perfect revelation of God నాకు వచ్చేసాక ప్రవక్తల పని అయిపోయింది, అపోస్తల పని అయిపోయింది, అంటే వాళ్ళ టాస్క్ అయిపోయింది. Now we the believers have to pass on this gospel to the ends of the world, to the next generations. అది మన టాస్క్. స్టిల్ ఒకవేళ ఎవరైనా కొత్త నిబంధనలో ప్రవచన వరం ఉంది కదా, కొత్త నిబంధనలో కొందరు అపోస్తులుగా పెట్టాడు అన్నప్పుడు కూడా టైం లైన్ ప్రకారం నాకు అది it's very easy. But అక్కడ కూడా మళ్ళీ ఇదే మాట, ఒకవేళ ప్రవచన వరం ఉందని కొత్త నిబంధన క్రమంలో ఎవరిని చెప్తే కూడా అది సంఘ క్షేమాభివృద్ధి కోసం చెప్పాల్సిన ప్రవచనమే. ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రవచనం లాంటి ప్రవచనం కిందకి దీన్ని తీసుకురావద్దు. ఎందుకంటే దీని పర్పస్ వేరు, దీని పద్ధతి వేరు. స్థానిక సంఘంలో నిలబడి తోటి విశ్వాసులు క్షేమాభివృద్ధి కలిగే విధంగా ఎవరైనా మాట్లాడతారా అని నేను 30 ఏళ్ళుగా చూస్తున్నాను. I didn't find a proper prophet.
అందరూ కూడా బహిరంగ సభల్లో మాట్లాడేవాళ్లే.
బయట మాట్లాడి కథలు చెప్పేవాళ్ళు తప్ప స్థానిక సంఘంలో నిలబడి విశ్వాసులకు క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ కలిగించే ఏ వ్యక్తిని నేను చూడలేదు. Not even one person. అపోస్తులని చెప్పుకునే వాళ్ళు అపోస్తుల లాంటి పరిచర్య చేస్తారా? అపోస్తులైన పౌలు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాంతానికి దాటుతూ వెళ్ళిపోయాడు. అక్కడ అపోస్తులైన పౌలు పరిచర్య ఏంటి? ఒక ఊరు వెళ్ళాడు, అక్కడ సువార్త ప్రకటించి ఒక చిన్న చర్చిని స్టార్ట్ చేశాడు, కొంతమందికి అప్పచెప్పేశాడు ట్రైన్ అప్ చేసి. ఇంకొక ఊరు బయలుదేరి వెళ్ళిపోయాడు, అక్కడ ఇంకొంతమందిని సువార్త ద్వారా రీచ్ అయ్యాడు, వాళ్ళు ట్రైన్ అప్ చేశాడు, ఒక చిన్న గ్రూప్ అక్కడ స్టార్ట్ చేసి వాళ్ళకి అప్ చెప్పేసి వెళ్ళిపోయాడు. తయారు చేయటం ఒక నాయకుడి చేతిలో పెట్టడం, ముందుకెళ్ళిపోవటం, తయారు చేయటం ఒక నాయకుడి చేతిలో పెట్టడం, ముందుకెళ్ళిపోవటం. అండ్ అపోజల్ is traveller. ప్రయాణాలు చేస్తూ, సంఘాలు స్థాపిస్తూ, ప్రయాణాలు చేస్తూ, వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తూ వెళ్ళిపోయాడు. అపోస్తులు అని చెప్పుకునే వాళ్ళు ఈ పని చేస్తున్నారేమో ఒకసారి నాకు చూపించండి, ఒక్కళ్ళని చూపించండి నాకు. నాకంటే ఏం చర్చ లేదు బాబు, నేను అన్ని చేశాను, అందరికి అప్పగించేశాను, రేపు మాపో ఇది వదిలేస్తున్నాను, I'm going to new unreached place అని అంటారా? సో ఈ టైటిల్స్, ఈ లేబుల్స్ అన్ని తోకలు పెట్టుకునేది మేము గొప్పవాళ్ళం, మేము అందరిలాంటి వాళ్ళం కాదు అని చెప్పుకోవటానికి తప్ప వాక్యానుసారంగా ఉండాలి అనుకునే లక్షణాలు కావు. I don't believe in those people who label themselves as prophets and apostles, because నా వ్యూ చెప్పాను కదా, according to this view I don't believe them.